అండి. నిన్న అహ్మదాబాద్ ఎయిర్పోర్టు పరిధికి సంబంధించి ప్రమాద ఘటన ఒక దేశవ్యాప్తంగానే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రతి గుండె కూడా చలించిపోయేటటువంటి విచారకరమైనటువంటి ఘటన అది. అది చూస్తుంటే హృదయ విదారకం అయిపోతుంది ప్రపంచవ్యాప్తంగా కూడా, ప్రతి వ్యక్తిలో కూడా, ప్రతి హృదయంలో కూడా. అయితే ఈరోజు ఆ స్థలానికి ముందుగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వెళ్ళి ముందుగా ఆ ప్రమాద ఘటనా స్థలాన్ని పరిశీలించారు. ఆ తరువాత ఆసుపత్రిలో ఉన్నటువంటి క్షతగాత్రులను వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ ప్రమాద ఘటన ఎలా జరిగింది, ఏంటి అన్నటువంటి వివరాలను అడిగి తెలుసుకున్నారు. అయితే ఇదంతా పరిశీలించారు. ప్రమాదం నుంచి బయటపడినటువంటి బ్రిటన్కు చెందినటువంటి ఏకైక ఒకే ఒక వ్యక్తి, ఇది ఒక అద్భుతం అండి. ఒకే ఒక వ్యక్తి, 242 మంది విమానంలో ప్రయాణిస్తున్నారు. 241 మంది అక్కడికక్కడే ప్రమాద ఘటనలో మరణించారు. ఆ విమానం నుంచి ఒకే ఒక వ్యక్తి నడుచుకుంటూ బయటకు వచ్చినటువంటి పరిస్థితి. ఆయన రమేష్ విశ్వాస్ కుమార్, బ్రిటన్కు చెందినటువంటి వ్యక్తి. ఆయన ఏమొచ్చి ఆయన్ని కూడా మోడీ గారు ఆయన పరిశీలించి అడిగారు. అడిగి ఈ ఘటన ఎలా జరిగిందంటే, నేను బయటికి విమానం నుంచి నడుచుకుంటూ వస్తున్నానండి. నడుచుకుంటూ వచ్చేటప్పుడు అంతా పొగ కమ్ముకొని ఉంది. అక్కడ శరీరాలు అలాగే మాంసపు ముద్దలు, విమాన శకలాలు కనిపించాయి. అలా నడుచుకుంటూ వచ్చి అంబులెన్స్ ఎక్కి ఈ ఆసుపత్రిలోకి వచ్చి ఈ విధంగా అయినటువంటి విదారకమైనటువంటి పరిస్థితిని ఆయన చెప్పారు. రమేష్ విశ్వాస్ కుమార్, బ్రిటన్కు చెందినటువంటి వ్యక్తి. అది చాలా చలించిపోయారు ప్రధాని మోడీ గారు. అయితే ఈ విధంగా చూసి, అయితే ఇట్లాంటి ఘటనలు ఇంకా జరగకూడదు, దీనిపైన ఏంటి ఇదంతా ఇంత ఘోరమా అనేటటువంటి విధంగా తను చలించిపోయి నిన్న బ్రిటిషు, పోర్చుగీసు, కెనడాకు చెందినటువంటి వాళ్ళు రావటం, అలాగే DGCA అధికారులు, పౌర విమానయాన శాఖ మంత్రి, ఆ మంత్రులు అలాగే వాళ్ళు రావటం, అయితే రామ్మోహన్ నాయుడు గారు ఈ సమీక్ష సమావేశంలో వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేశారు. ప్రధాని మోడీ గారు వాళ్ళని కూడా అడిగి తెలుసుకున్నారు. మరి భవిష్యత్తులో మళ్ళీ ఇట్లాంటి ప్రమాదాలు రాకూడదు, జరగకూడదు అన్నటువంటిది, అక్కడ ఏమైనా లోపాలు ఉన్నాయా, ఎయిర్పోర్ట్కి సంబంధించి ఈ లోపాలు అక్కడ ఉన్నాయా, ఎయిర్పోర్ట్ని అక్కడ ఏంటంటే ఎక్స్పెండ్ చేసేటటువంటి క్రమంలో ఎయిర్పోర్ట్ రన్వే సరిగా లేదు అన్నటువంటి ఒక కథనం అయితే వినిపిస్తుంది. అట్లాంటప్పుడు ఇంత పెద్ద విమానాన్ని ఎలా టేకప్ చేశారు అన్నటువంటి దాని మీద కూడా పరిశీలన జరుగుతుంది. ఎలా చేయాల్సి, ఎందుకు చేయాల్సి వచ్చింది, మరి ఏమైనా పైలట్లు లో ఏమైనా తప్పుదాలు ఉన్నాయా, కో పైలట్ తప్పిదాలు ఉన్నాయా, ఎటువంటి మానవ తప్పిదాలు ఏమైనా ఉన్నాయా అనేటటువంటి కోణంలో కూడా ఎంక్వైరీ జరుగుతున్నటువంటి పరిస్థితి. అయితే నిన్న రాత్రి ఇన్వెస్టిగేషన్ దీనికి సంబంధించి ప్రారంభమైంది. DGCA సంబంధించి ఎయిర్ క్రాఫ్ట్ యాక్సిడెంట్ బ్యూరో DGCA పరిధిలో ఇది పనిచేసే టెక్నికల్ సంస్థ. అయితే ఈ ఒక టెక్నికల్ ఇన్వెస్టిగేషన్ బ్యూరో, ఈ టెక్నికల్ ఇన్వెస్టిగేషన్ సంస్థ ఎలర్ట్ ఆల్రెడీ దీన్ని ఎలర్ట్ అవ్వాలని ఇన్వెస్టిగేషన్ చేయాల్సిందిగా ఆర్డర్స్ పాస్ చేసింది DGCA. So అది అయితే వాళ్ళు రంగంలోనికి దిగారు. అలాగే నిన్నటి నుంచి కూడా బ్లాక్ బాక్స్ కమాండోలు కూడా హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు ఆ స్థలాన్ని. విమాన ప్రమాదానికి ఎందుకు, ఎలా ప్రమాదంకి గురైంది, ఎందుకు ఇలా జరిగింది ఇంత ఘటన అని దానిపైన విశ్లేషణ చేయాలనేటటువంటి అది బ్లాక్ బాక్స్లో రికార్డ్ అయ్యేటటువంటి విమానంలో రికార్డ్ అయినటువంటి డేటాను, అలాగే విమాన ప్రమాదానికి గురైనటువంటి ఆ సమయంలో విమానం ఎంత హైట్లో ఉంది, స్పీడు ఏ స్పీడుతో వెళ్తుంది, ఏ కండిషన్లో ఉంది, అందులో రికార్డ్ అయినటువంటి పారామీటర్స్ ద్వారా ఆ డేటాను కలెక్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే టెక్నికల్ డీటెయిల్స్ అందులో రికార్డు అయి ఉంటాయి, అది ఏమైనా ఎట్లా ఉంది, దాంతోపాటుగా కార్పిక్ వాయిస్ రికార్డు, ఈ పైలట్ కో పైలట్లు అక్కడ వాళ్ళు జరిపినటువంటి సంభాషణ కూడా అదంతా కూడా అందులో రికార్డ్ అవుతుంది. వీటన్నింటినీ కూడా విశ్లేషించి ప్రమాదం ఎలా జరిగింది, ఆ లోపాలను తెలుసుకునేటటువంటి అవకాశం ఉంటుంది వాటన్నిటి ద్వారా. ఆ టెక్నికల్ ఆ బ్యూరో ఆ సంస్థ వాళ్ళు అది చూసేటటువంటి పనిలో ఉన్నారు. అయితే ఇంకా ఇతర సైంటిఫిక్ ఎవిడెన్స్ కలెక్ట్ చేసేటటువంటి విధంగా ఫోరెన్సిక్ టీము అది వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు వాళ్ళ ప్రయత్నాలు చేస్తున్నారు. ఇంకా ఇంటర్నేషనల్గా బోయింగ్కి సంబంధించినటువంటి ప్రతినిధులు కూడా వస్తారు. అలాగే బ్రిటిష్ హైకమాండ్ నుంచి అధికారులు కూడా అక్కడికి వచ్చున్నారు. ఈ ప్రమాదాన్ని తెలుసుకోవడం, ఈ ప్రమాదం ఎలా జరిగింది ఏంటి అన్నటువంటి దాన్ని తెలుసుకోవడం ద్వారా తిరిగి ఫ్యూచర్లో ఇట్లాంటి ప్రమాదం జరగకుండా ఉండేందుకు ముందుగా పగడ్బందీగా ప్లాన్ చేయాలనేటటువంటి విధంగా మోదీ గారు అయితే ఒక పరిశీలించి పట్టుదలతో ఉన్నారు. అయితే ఈ ప్రమాదాన్ని ఫ్యూచర్లో రాకూడదు ఎలాగైనా అని ప్రధాని అత్యంత సమీక్ష అత్యంత కీలకంగా ఇప్పుడు మారింది. కొన్ని ఇంటర్నేషనల్ మీడియా కథనాల ప్రకారం అయితే ఈ బోయింగ్ 787 గ్రీన్ లైనర్లో ఒక సాంకేతిక లోపము ఉంది అనేటటువంటి విధంగా వాళ్ళ కథనాలు వచ్చినటువంటిది. అయితే అట్లాంటి సాంకేతిక లోపాలు ఏమైనా ఈ బోయింగ్ 787లో ఉన్నదా, లేకపోతే అన్ని వాళ్ళ విమానాల్లో అన్నింటిలో అట్లాంటి సాంకేతిక లోపాలు ఉంటే వాటిని రెక్టిఫై చేసి రీకాల్ చేసి పౌర విమానయాన శాఖకు ఆ సంస్థకు అందించాలనేటటువంటి విధంగా కూడా అటువంటి లోపం ఏమన్నా ఉందా, వీటన్నింటినీ కూడా తెలుసుకునేటటువంటి ప్రయత్నంలో ప్రధాని ఉన్నారు. చనిపోయిన వారి కుటుంబాలకు కూడా కోటి రూపాయలు విరాళం ఇచ్చేదానికి, అట్లాగే ఇంకా ఏమైనా చనిపోయిన వారి కుటుంబాలకు భరోసా ఎలా ఇవ్వాలి ఏంటి అనేటటువంటి విషయంలో సమీక్ష చేస్తున్నటువంటి విధంగా తెలుస్తుంది. మరి ఇంకా అయితే ఇంత విదారకమైనటువంటి దీనికి సంబంధించి ప్రధాని మోదీ గారు ఒక ట్వీట్ చేశారు. ఇంతమంది ఈ ప్రమాదంలో చనిపోవడం మాటలకు అందడం లేదని, తమ వారు చనిపోయిన కుటుంబాలకు తన సంతాపం తెలియజేస్తున్నాను అని ట్వీట్ చేశారు. వారి బాధను అర్థం చేసుకోగలం అంటూ ప్రమాద స్థలి దగ్గర అత్యంత దయనీయ పరిస్థితి ఉందని, అక్కడ పనిచేస్తున్నటువంటి అధికారులు బృందాలలో కూడా ఆ అధికారులు బృందాలతో కూడా అన్నట్లుగా ఆయన ట్వీట్లో తెలియజేశారు. ఇంత విదారకమైనటువంటి పరిస్థితి అనేటటువంటి విధంగా ఇది ఫ్యూచర్లో రాకూడదు అనేటటువంటి విధంగా సమీక్ష స్వయంగా ప్రధాని మోదీ గారు చేస్తూ దీనిపైన అన్నింటినీ కూడా అన్ని కోణాలలో కూడా విషయం తెలుసుకోవాలని, విషయం రావాలనేటటువంటి విధంగా ఇప్పుడు సమీక్ష చేస్తున్నటువంటి పరిస్థితి. నమస్తే.